చూసినా సరిపోలే ఇంకా. పిల్లోడా సాఫ్ట్వేరే, పాప సాఫ్ట్వేరే, ప్యాకేజ్ ఏం బాగుంది. ఇద్దరికి కలిపినాను, వాళ్ళే కొంచెం ముగసల సెట్ అవుతుంది.
నా
సరిపోతుందిలే. సరే సరేలే ఉండు, ఎవరో మనిషి వచ్చినారు, మళ్ళా చేస్తా. ఏమపోయా?
నా మేడాపురం అసెత్ అంటే నువ్వేనన్నా?
కాదు, ముక్తాపురం అసెత్తు నేను.
మీ మేడాపురం ఏంట కదన్నా?
ఊను మేడాపురమే, మా ఇంటి పేరు ముక్తాపురం.
పెళ్ళిళ్ళు కుదిరిస్తావంటనే అయిపోయానన్నా నువ్వు.
నేనే. ఏం పెళ్లి కావాలా?
వద్దన్నా, పెళ్ళిలో ఇస్తరాకులు ఎత్తే పని కావాలా?
ఆ పనికి నేను కాదు, వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడుగుపో.
కాదన్నా, పెళ్ళిళ్ళు కుదిరిస్తావని నీ దగ్గరికి వచ్చేది. పెళ్ళి కావాలనే కదా ఎవరన్నా వచ్చేది.
పెళ్ళి కావాలనే వాళ్ళే కాదు వచ్చేది నా తాకి, అప్పిచ్చిన వాళ్ళు కూడా వస్తారు.
మళ్ళీ మాట్లాడతావన్నా నువ్వు.
ఈ ఫీల్డ్లో బాగా మాట్లాడితేనే కుదిరేది పెళ్ళిళ్ళు, ఇలాంటి కుదరవు. ఏందనుకుంటున్నావు? అవన్నీ ఉన్నీ కానీ నువ్వు ఎవరు, యా ఊరు, నాతో ఏం పని, నేను ఈడుండానని ఎవరు చెప్పారు నీకు?
ఊర్లేకి వద్దన్నా, తోటతా పోయినాడని ఆడ అడుక్కుంటే ఇట్లే వస్తే.
ఇంతకీ నీది యా ఊరు?
నాది నామాలన్నా.
ఏంది నామాల? నాకి నామాలు వీకేవు స్వామి.
కాదన్నా, ఆ అవకాశం నా ఎట్ల వాళ్ళకి ఇస్తావన్నా?
చెప్పప్పయ్యా, ఏం విషయము?
నాకు ఒక యాభై వేలు లెక్క అప్పు కావాలన్నా.
ఏంది అప్పు కావాలా? నువ్వు ఎవరో తెలియదు, ఇంకా ఇప్పుడు చూస్తాను నీ మగము. ఎంత బిరిని అడిగితీరాపయ్యా అప్పు కావాలని.
లేకపోతే అన్నా ఏంటికొస్తారు నీ దగ్గరికి? పెళ్లి కావాలన్నా వస్తారు ఎవరన్నా.
నువ్వు కూడా చాలా వగలమా కూడా ఉన్నట్టున్నావే.
పాప కావాలన్నా.
పాప బుట్టాలంటే పెళ్లి చేసుకోవాలా,
పెళ్లి చేసుకుంటే నేను అడుగుతాండేది.
మరి అమ్మాయి కాళ్ళను పాప కాళ్ళనేది ఏంది?
వాడుకలో పల్లెటూరులో అట్లే కదన్నా అనేది పాప కావాలని. ఏడన్నా పెళ్లిలో మెరుగున అవుతా ఉంటుంది, పెళ్లి కూతురుని చూస్తానే పాప బాగుంది అంటారు కదన్నా. అట్లని క్యాజువల్గా అన్నే.
వండుకోని కానీ అవన్నీ ఏం కానీ ఇంతకీ ఎవరికి పెళ్ళి?
అంటే ఏమని నీ ఉద్దేశము? నీ ఎదురు కనపడలేదా ఇంతలో మగోడు?
నీకా పెళ్ళి?
అంటే ఏమన్నా అట్లాడిది నీ ఉద్దేశం ఏమి?
అట్లా కాదు, నీకు ఇంకా పెళ్ళి కాలేదా అని.
లేదన్నా, యాడే కానీ సరిపోలేదు.
నువ్వు వాళ్ళకి నచ్చలేదా, వాళ్ళు నీకు నచ్చలేదా?
రెండు రకాలుగానే ఉందన్నా.
మరి ఇప్పుడు నీకు ఎట్లాంటి అమ్మాయి కావాలని నీ ఉద్దేశము?
ఎట్లన్నా ఉన్నీలేన్నా, ఒక రకంగా ఉంటే చాలు.
అట్లా కాదు నా ఉద్దేశము, ఒక రకంగా ఉన్ని ఇంకో రకంగా ఉన్ని ఇప్పుడు పనికి పోయే పాప కావాలా, ఇంటి పట్టు నుండే పాప కావాలా అని రెండు రకాలుగానే ఉంటుంది కదా. కొందరు పనికి పంపిరు, ఇంటితో ఉంటే చాలన్నా ఇంట్లో పని చేసుకుంటే చాలంటారు కదా, అట్లా ఆ ఉద్దేశంతో అడుగుతాండా. నీకు ఎట్లాంటి అమ్మాయి కావాలా?
అట్లయితే అన్నా పనికి పోయే పాపనే చూడన్నా.
చూస్తా కానీ అట్లాంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. కానీ ఇంతకీ నువ్వేం పని చేస్తావు అది చెప్పలే.
IT BT అన్నా.
IT బీటీనా? ఇదేం జాబ్ అబ్బా, నేను ఎప్పుడే కానీ లేదు. కానీ ఇంతకీ నువ్వేం పని చేస్తావు? IT BT అంటే ఏంది?
ఐ అంటే ఇంట్లో, టీ అంటే తిని, బి అంటే బయట, టీ అంటే తిరగడం. ఇంట్లో తిని బయట తిరగడం అన్నా.
ఏయ్ దేత్తవలే ఎవరు ఇట్నుంచిను ఇంట్లో తిని బయట తిరుగుతాడంట. పని పాటాలా ఏమీలా, పెండ్లి కావాలంటే పెండ్లి ఎవరిస్తారు ఇట్లా వానికి? ఎంత బాగా చెప్తున్నావు నాకే వచ్చి.
అట్లా కాదన్నా, నీతో నిజం చెప్పాలని చెప్పినా లేన్నా.
కాదు భయ్యా, తిని తిరిగేవానికి నీకేళ పెండ్లి, అందుకేనేమో పని పాటు చేసే అమ్మాయి కావాలంటాండి. ఇది ఊన్లే పాప పనికి పోతే ఇంట్లో తినుకుంటూ కూర్చుందాం అనుకున్నావు కదా నువ్వు.
అపార్థం చేసుకోవద్దు, బయట తిరగడం అంటే నేను కూడా పని మీదే తిరుగుతా అంట.
పని మీద తిరుగుతావా? ఎవరన్నా బండి మీద కదా తిరిగేది.
కుళ్ళు జోకు బాగుందన్నా, చాలా మంది ఇంతకు ముందే వినింటారులే.
ఇంతకీ ఏం పని చేస్తావా పయ్య నువ్వు?
దానిమ్మ చెట్లు ఉంటాయి కదన్నా, దానిని కటింగ్ చేసే పోతా.
దానిమ్మ చెట్లు కటింగ్ చేసాకా? ఓహోహో, ఊన్లే. పగులై దానిమ్మ చెట్లు కట్ చేస్తావు, మబ్బులో ఏమన్నా దానిమ్మకాయలు కటింగ్ చేస్తావా?
ఏమన్నా ఏం ఎట్లా కనపడతాడా నీకు? దొంగ మాదిరి కనపడతాడానా?
ఏం అరుస్తాండవు? పెళ్లి కావాలా వద్దా?
ఏమన్నా బ్లాక్మెయిలా కావాలని నీ దగ్గరికి వచ్చిండేది?
నీ వాలకం చూస్తుంటే కొంత తేడాగా ఉందప్పయ్యా, అన్నల వాట్లు ఉన్నట్లుండాయి నీ మగం చూస్తుంటేను.
ఓ ఏంది లేదు, ఏంది నువ్వు?
ఏ అప్పయ్య నిజం చెప్పు, మందు తాగవా నువ్వు? నాకు తేడా కొడుతుంది, నిజం చెప్పు, నాతో అబద్ధం చెప్పొద్దు. తాగుతావు కదా?
ఇప్పుడు ఒకసారి తాగుతాన్నా,
ఎప్పుడో ఒకసారి అంటే
పొద్దున్న తాగినా అనుకో, మధ్యాహ్నం తాగను, మళ్ళీ సాయంత్రం తాగుతా.
మా నాయనే
మీ నాయన ఇంటితో ఉంటాడు పోన్నా.
ఉంటాడు ఉంటాడు ఉంటాడులే.
అట్లా కాదులేన్నా, బిర్యానీ అన్నా కానీ
అంటే మానలే, నేను అన్నేలా చాలా నిన్ని కాదు. గుట్కాలు కూడా వేస్తావా ఏమన్నా?
ఎప్పుడన్నా వేసుకుంటాన్నా,
ఎప్పుడన్నంటే?
రోట్లో అయిపోయినప్పుడు.
ఓహో, నోట్లో అయిపోయినప్పుడా? అది ఎప్పుడన్నా ఒకసారి నోట్లో అయిపోతాను మళ్ళీ వేసుకుంటా అంటావు కదా మూసేసి. మంచి అలవాటే, బాగా చెప్తావు. ఏమి నైతే అన్నాడా?
ఇంకెట్లా గలపా?
పర్వాలేదు రాపయ్య, మంచి అలవాట్లే ఉన్నాయి నీకు. పర్వాలేదు, అయినా బాగా చెప్తివన్నీ. నేను చాలా మందికి చూసిన సంబంధాలు దాచి పెట్టుకుంటారు అన్నీ, ఏంటివన్నీ అలవాట్లు ఉన్నాయంటే. కానీ నువ్వు ఓపెన్గానే చెప్పినావు, పర్వాలే. అయినా నీకు పాపని చూస్తే ఇవాళ ఇవన్నీ తెలిస్తే వాళ్ళు నన్ను కొట్టరా మళ్ళా?
అయ్యి ఏంటి కొడతారులేన్నా, ఎన్ని చేసింటావో ఇట్లాంటివి.
నీకు తెలదురా అప్పయ్య, సంబంధాలు చూసింటాము, చాలా మందితో తిట్లు తింటాం మేము.
ఏం చేస్తావు, కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు సరిగ్గా ఉండరు. అవన్నీ తెలుస్తాయి, మళ్ళీ మేమే తిట్లు తినాల్సిందే. నీకు ఇవన్నీ అలవాట్లు ఉన్నాయనే ముందు వచ్చిన సంబంధాలు ఎగిరిపోయి ఉంటాయి కదా.
నాకు అట్లా కాదన్నా ఎగిరిపోయింది, మాకు తెలిసిన వాళ్ళే ఎగిరిపోయేది అట్లా చేసినారు. పోయి మంచోడు కాదని చెప్పినారు. అట్లా చెప్తే ఎవరన్నా ఇస్తారన్నా?
వాళ్ళకు కూడా బుద్ధి లేదురా అప్పయ్య. ఇంత మంచోన్ని పట్టుకొని సంబంధాలు ఎగరగొట్టుకున్నారు చూసుకోవాలి పిల్లనీయకుండా. వాళ్ళకు కూడా బుద్ధి లేదు.
నువ్వేం తాస్కారం ఆడద్దులేన్నా, నిజంగానే ఎగరగొట్టినారు.
కాదప్పయ్య, నువ్వు బాగుంటే వాళ్ళంతా ఏంటికి ఎగరగొడతారు?
నా దానితో పని లేదన్నా, నాకు పెళ్లి కుదిరి నీకెంత ఎల్లో చెప్పు.
చూడప్పయ్య, ఏదో తమ్ముని మాదిరి ఉండావు, ఓ మాట చెప్తా ఇను. ఈ అలవాట్లన్నీ మానుకో, ఆరోగ్యం దెబ్బతింటుంది. నా మాట ఇను. ఈ అలవాట్లు మంచిది కాదు ఇవన్నీ, తాగుడు, గుట్కాలు వేసేది ఇవన్నీ, సరేనా? ఈ అలవాట్లన్నీ మానుకో. ఏడవతావు చేస్తా చూసి, నువ్వు మంచోడు అనిపించుకున్నాకే చేస్తా అది కూడా. ఇప్పుడు ఇట్లే చేతిననుకో, ఆ పాపకి వాళ్ళకి తెలిసిననుకో, వాళ్ళ జీవితం నాశనం అవుతుంది కదా అప్పయ్య. నిజం చెప్పు, పాపం అన్యాయం కదా ఇది. నేను అట్లా పెండెంట్లు చేయనేడా సాధ్యమైనంత వరకు.
నా ఈ కాలంలో చాలా మంది తాగుతారు కదన్నా.
తాగుతారప్పయ్య, నేను కాదనిలే. నువ్వేమంటివి, పద్దన్నే తాగుతా మళ్ళీ సాయంత్రం తాగుతా అంటాను. పొద్దున్నేదే సాయంత్రం వరకు ఫుల్గా తాగుతావు, మళ్ళీ సాయంత్రం వేస్తావు, ఇంకంతా ఒకటి కదా అప్పయ్య, ఎప్పుడూ తాగినట్లే కదా. నువ్వు మారితే చూద్దాము అని నా ఆశ అంతే.
నా అప్పుడేందో తమాష్ కన్నా తాగనులేన్నా నేను ఆడాను. మదర్ ప్రామిస్ అంటే ఎప్పుడన్నా పిండెంట్లోకి పోతే మా ఫ్రెండ్స్ ఏమన్నా బలవంతం చేస్తే ఆరు నెలలకో సంవత్సరానికో కొంచెం తాగుతా అన్న.
ఏమోనప్పయ్య, ఫస్ట్లో అట్లా చెప్పినావు, మళ్ళీ ఇట్లా చెప్తున్నావు, ఎట్లా నమ్మేది?
మీ ఊరికి పక్కనే మా ఊరు కన్నా నామాల, కావాలంటే ఊర్లేకి రా విచారించుకో. పిల్లోడు మంచోడు అంటేనే ఇప్పి, అది కూడా చెప్తాండా కదా నీకు.
ఈ మాట చెప్తున్నావంటే బాగా ధైర్యంగా నమ్మాల్సి వస్తాను. సరేలే, మీ ఊరికి వస్తా, విచారిస్తా పలానా పిల్లోడు ఎట్లా వాడని. పర్వాలేదు నువ్వు పది మంది చెప్పితేనే చూస్తా, సరేనా?
సరేలేన్నా అట్లే కానిలే,
సరే. కానీ ఒక అమ్మాయి ఉంది, కరెక్ట్ నీకు సెట్ అయ్యే అమ్మాయి, సరేనా? చూస్తా. ప్రస్తుతానికి ఓ పదివేలు ఈ ఫోన్పే.
చూసుకొని చెప్పన్నా. ఏం అంత అన్నా?
నీకు ఇంకా తక్కువ చెప్పినా అప్పయ్యా, ఎవరినన్ను విచారించుకో. నేను పెళ్లి సెట్ చేస్తే యాభై వేలు తీసుకుంటా. అంటే ఇది అడ్వాన్స్ మాత్రమే, ఇది మాత్రమే అడుగుతాడని అనుకోద్దాడా. నీకు యాభై తీసుకుంటా అందరితోనూ, ఇది ఒక ఐదు వేలు తక్కువే అయిపో నువ్వు. ఎందుకంటే నువ్వు బాగా మాట్లాడుతున్నావు నాతో, ఇట్లా మాట్లాడిన వాళ్ళు లేరు ఎవరే కానీ, నీట్గా చెప్పినావు అన్ని విషయాలు. అందుకే ప్రస్తుతానికి ఒక పదివేలు వెయ్యి, ఒక ఐదు వేలు తక్కువ తీసుకుంటాలే.
నా అంత లేదులేన్నా, ముప్పై వేలు ఇస్తాలేన్నా చూడన్నా.
లేదప్పయ్యా, తగ్గించుకో, చూడు చెప్తానా చూడు, నీకు ఐదు వేలు తగ్గించిన వాటికి.
నలభై ఐదు వేలు అడిగినావు నువ్వు, నలభై ఇస్తా అన్నా, ఇంకా అంతకంటే నా చేత కాదన్నా. ఇంకా చూడన్నా ఎట్లన్నా కానీ.
ఈ రకాటంలో పెడతావే నన్ను, మళ్ళీ నువ్వు ఎవరికి చెప్పొద్దు పదివేలు తక్కువ తీసుకున్నాడని, సరేనా? సర్లే నలభై పో, ఎందుకు నిన్ను చూస్తాను అంతే తీసుకోవాలనిపిస్తుంది. కాదు, ఇంతకీ నీ వయసు ఎంత అడగలే నేను.
ముప్పై ఏళ్ళన్నా.
ఐదేళ్ళ కిందట
నో ఏంది నువ్వు?
కరెక్ట్ చెప్పు వయసు. నేను ఎంతమందిని చూసింటాను అనుకుంటున్నావు? రోజుకి చాలా మందిని చూస్తాను ఎట్లా వాళ్ళని. కరెక్ట్ చెప్పు వయసు, నేను చెప్పు.
నిజమే నా ముప్పై ఐదేలే.
మరి నాకేనా కథలు చెప్పేది నువ్వు? అట్లా కరెక్ట్ చెప్పు. ముప్పై రెండేళ్ళ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, అమ్మాయిని దరిచేస్తాలే, సరేనా?
పాప బాగుంటుంది.
పర్వాలేదు, నీకు సరిపోతుందిలే.
నా ఫోటో ఉంటే చూపిన్నా.
అరే సరేలే చూపిస్తా. ఇంకా నేను నా తా ఫోటోలు ఉండే చూపించాకే కదా. దో చూడు,
నాకు కొంచెం లావు ఉంది కదన్నా.
లా ఉందా నీకు? అమ్మాయిని ఇచ్చేదే బరువు ఈ వయసులో. మళ్ళా లా ఉంది, సన్నగుంది, నల్లగుంది, ఇవన్నీ అవసరమా నీకు? చూ చేసుకో. పెళ్ళైనాక లావు అయిందనుకో, ఏం శానా ఏం లావు లేదులే.
సర్లేన్నా, ఎప్పుడు పోదాం చెప్పు.
పదాం పదాం వాళ్ళతో మాట్లాడతాను ఈరోజు, మాట్లాడతాలే. వాళ్ళు ఓకే అంటే ఫలానా పిల్లోడు ఉన్నాడు, ఫస్ట్ నిన్ను విచారించుకోవాలి కదా. ఈరోజు వస్తా సాయంత్రం మీ ఊరికి, నీకు తెలియకుండా నేను విచారించి పర్వాలేదు అనుకుంటే వాళ్ళకి ఫోన్ కొడతా, వాళ్ళకి ఓకే అంటే ఓ రోజు పెడదాం షూటింగ్.
సర్లేన్నా పోతున్నా మరి నేను.
నువ్వు పోయిరా పో, నేను సాయంత్రం మొత్తం మీ ఊరికి. పో పో.
సర్లే.
కాదా, ఉండు ఉండు ఉండు, పదివేలు పంపిలే.
ఏన్నా నా మర్చిపోయినా, నెంబర్ చెప్పు, ఫోన్పే చేస్తా.
సరేలే, Double nine five nine
చెప్పు. Double nine వేసినా వచ్చింది చూడు.
వచ్చిందిలే. సరేలే నువ్వు పోయిరా పో, నేను సాయంత్రం మొత్తం మీ ఊరికి, సరేనా?
సరే నేను పోయేత్తన్నా.
పో పో.
బిర్యానీ చూడు.
చూస్తా పో, నువ్వు పో, నేను సాయంత్రం కనుక్కోవాలి పో నిన్ను.
ఏమన్నా ఇట్లా చేతివి? పదివేలు తీసుకుంటే సంబంధం ఎగిరిపోయా కదన్నా.
సంబంధం ఎగిరిపోయే కారణం ఎవరురా? నువ్వు కాదా? నువ్వు చేసిండే పని కాదా చెప్పు?
నేనేం చేసినన్నా?
కాదురా, సంబంధం చూడమంటివి, పోతిమి, చూసినాం, అమ్మాయి బాగుందన్నావు, అమ్మాయి కూడా నువ్వు నచ్చినావు, ఇంట్లో వాళ్ళకి నువ్వు నచ్చినావు, అన్నీ సరిపోయినాయి, మీ ఇంట్లో వాళ్ళకి సరిపోయింది, అన్నీ కుదిరినాయి. ఊరికే ఉండింటే పెళ్ళవు కదా నీకు. నీకు వడ్డారం కాకపోతే ఇప్పుడు అమ్మాయితో మాట్లాడాలన్నావు, నెంబర్ ఇప్పించుకున్నావు, ఇలా ఓకే, ఈ కాలంలో ఎవరైనా మాట్లాడతారు, నెంబర్ తీసుకోండేవాడిని ఏం మాట్లాడినావురా? ఏం నువ్వు చేసిండే పని? అట్లయితే సంబంధాలు ఎగిరిపోవు నువ్వు చేసే పనులు.
ఏం చేసినన్నా నేను?
ఏ ఫోన్ మాట్లాడి అమ్మాయిని ఏమని అడిగినావు నువ్వు? నిజం చెప్పు.
ఏమడిగినన్నా నేను?
ఏ వాళ్ళు అంతా చెప్పినారు నాకు. ఇప్పుడు ఫోన్ మాట్లాడినావంట నువ్వు. ఫోన్ మాట్లాడినావు నువ్వు ఏం చేయాలా? ఇవాళ నాకు నచ్చినానా లేదా అని కనుక్కోవాలా, ఓకే అంటే పెళ్లి చేసుకోవాలా. నువ్వు ఎవరినన్నా లవ్ చేసినావా? ఇంట్లో చెప్పలేకపోతే నాకు చెప్పు, నేను మాట్లాడతా, నీ పెళ్లి చేస్తా. ఇవన్నీ ఎవర్రా మాట్లాడేది? అవసరమా నీకు?
క్యాజువల్గా అడిగినాలేన్నా.
ఇట్లాంటివి అడుగుతారు ఎవరన్నా కానీ. ఏయ్ ఊరుకో, ఇప్పుడే ఇన్ని చేస్తాడు, పెళ్ళైనాక ఏం చేస్తాడని భయపడినారు వాళ్ళు. ఆ పాప కూడా వద్దనింది నిన్ను, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అసలు ఇచ్చేదే వద్దని చెప్పినారు. అన్నీ ఇట్లా పనులు చేస్తావు, ఏరా అట్లా చూస్తావు?
Acho chango eh.
నోరు మూసుకొని పెళ్లి చేసుకోరా అన్నా. ఉడతకేలరా ఊర్లో పెత్తనము, అంతా వడ్డారం కాకపోతే నీకు.
నా ఎట్లా అన్నా సరిసేనా ఎట్లన్నా కానీ
ఇట్లా లేదు ఇట్లా లేదు, ఆ అమ్మాయికి వేరేతో సంబంధం సెట్ అయింది అప్పుడే.
నా పరిస్థితి ఏమన్నా ఇప్పుడు?
ఏం చేస్తావురా, అన్ని ఇట్లా పనులు చేస్తావు నువ్వు, అన్నీను సంబంధాలు చూస్తే ఇట్లా మాట్లాడతావు. యాడ సెట్ అవుతావు ఇట్లా మాట్లాడితే ఎవరైనా ఒప్పుకుంటారా? నా చేత కాదు.
నా ఇంకేంది అడగనులే అన్న అట్లా.
ఇట్లాంటివి ఏంటివి మాట్లాడుకోకుండా మడసంగా చూసింతావు చేసుకో, సరేనా?
సరే అన్నా.
సర్లే, ఇరవై వేలు ఈ ఫోన్పే.
ఏంటికన్నా మొన్నే కదన్నా పదివేలు ఇచ్చిండేది.
అది ఆ సంబంధంకి సరిపా, ఇది కొత్తది కదా, ఇరవై వేలు వెయ్యి.
అదే కదన్నా.
అప్పుడు పది, ఇప్పుడు రేట్లు పెరిగినాయి, ఇరవైకి పెంచినా. ఇప్పుడు ఫీజు కూడా నలభై వేలు లేదు నీకు, ఇంకా అరవై వేలు. ఇది ఫిక్స్ చేసినాం అందరూ, అరవై వేలు ఇల్సిందే నువ్వు. అట్లయితే చూస్తా, లేంటే లే. ఓకే అయితే చెప్పు.
సందు చిక్కిందని గుజ్జు లేదన్నా, నా గతిలే నీకు ఎదురులే. ఎట్లన్నా కానిలే సరిసే అక్కడ ఇంకేం చేస్తాను.
సరే సరేలే, చూస్తాలే, ఇరవై వేలు కొట్టు.
కొట్టినా చూడు, ఎప్పుడు పోదాం?
సరే సరేలే, నువ్వు పో, నేను చెప్తా, ఫోన్ చేస్తా, పో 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 పో, సంబంధం కుదురుతానే ఫోన్ చేస్తా పో.
సరేలే పోయేత్తన్నా. సరేలే.